మూఢనమ్మకాలకు పేదలు, వెనుకబడిన వర్గాలే కాకుండా సమాజంలోని అన్ని వర్గాల వారు గురవుతున్నారని, దీనికి మూఢనమ్మకాల నిర్మూలన చట్టం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు BRS party MLC కర్నె ప్రభాకర్.
మూఢనమ్మకాల
మూఢనమ్మకాల నిర్మూలన చట్టం చేస్తే తమ పార్టీ ప్రజాప్రతినిధులు పూర్తి మద్దతు ఉంటుందని, ఈ విషయంలో ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తామని తెలియజేశారు. మూఢనమ్మకాల నిర్మూలనకై విశేషంగా కృషి చేసిన డాక్టర్ నరేంద్ర దబోల్కర్ వర్ధంతి సందర్భంగా తెలంగాణ మూఢనమ్మకాల నిర్మూలన చట్ట సాధన సమితి నిర్వహించిన సభలో ఆయన పాల్గొని మాట్లాడారు.
ముందుగా ఇక్కడ హాజరైనటువంటి, ముఖ్యంగా చాలా కాలంగా ఒక ఉద్యమంగా ఈ సమస్యను ముందుకు తీసుకుపోతూ ప్రజల్ని చైతన్యపరుస్తున్నటువంటి మీ అందరు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. సమాజంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి రుగ్మతలు, సమాజంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి బలహీనతల్ని ఆసరాగా చేసుకొని ఇవాళ సమాజం నష్టపోతున్నటువంటి సందర్భంలో ఇంతకుముందు మిత్రుడు చెప్పినాడు, చదువుకోని వాళ్ళు, పేదవాళ్ళు మాత్రమే ఈ మూఢనమ్మకాలకు బలవుతున్నారు, మూఢనమ్మకాలకు ఎక్కువ లోనయ్యి తద్వారా నష్టపోతున్నారు అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. కానీ నేను దాదాపుగా సరే, మొన్న మిత్రుడు రమేష్ గారు దాదాపు 2 సంవత్సరాలుగా మేము నిరంతరం మూఢనమ్మకాల విషయంలో రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నాం. కానీ వ్యక్తిగా ఒక 30 సంవత్సరాలుగా నేను, మీరేమో సంస్థలుగా పనిచేస్తూ ఉన్నారు, వ్యక్తిగా ఒక 30 సంవత్సరాలుగా నేను పనిచేస్తూ ఉన్నాను. సమాజంలో ఎటువంటి పెడధోరణులు ఉన్నాయి, ఎందుకు అటువైపు బలహీనమైనటువంటి వ్యక్తులు వెళ్తూ ఉన్నారు అని అనుకున్నప్పుడు అనేక రకాలైనటువంటి అంశాలు మనకు కనిపిస్తాయి. నిన్న రాత్రి నేను ఇంటికి వెళ్ళగానే టీవీ పెడితే ఒక టీవీ ఛానల్లో ఒక బాబాకు సంబంధించినటువంటి విషయం ప్రసారం జరుగుతూ ఉన్నది. ఆ బాబా నిత్యం మోసం చేస్తూనే ఉంటాడు. విచిత్రం ఏంటంటే నిత్యం మనం మోసపోతూనే ఉంటాం. ఆయన నిత్యం మోసం చేస్తాడు. దాదాపు 10 సంవత్సరాలుగా బాబా మోసం చేస్తున్నాడు అని మనం ఛానళ్ళలో చూస్తూ ఉన్నాం. ఆయన పైన ఎప్పుడు ఎవరెవరు దాడి చేస్తూనే ఉంటారు. ఆ విషయం పత్రికల ద్వారా ప్రపంచానికి తెలుస్తూనే ఉంటుంది.
కానీ మరి మోసపోతున్నటువంటి వాళ్ళు ఎవరు అంటే పేదవాళ్ళు మాత్రమే కాదు, చదువుకోని వాళ్ళు మాత్రమే కాదు. నిన్న టీవీ ఛానల్ ప్రసారం చేస్తున్నది ఒక్కొక్క వ్యక్తి దగ్గర 40 లక్షల రూపాయలు, 50 లక్షల రూపాయలు ఆయన ఛార్జ్ చేస్తున్నాడు అని. బలహీనత ఏంటంటే పిల్లలు పుట్టాలి అని, బలహీనత ఏంటంటే పిల్లలు పుట్టాలి అని. సో ఇటువంటి చాలా దుర్మార్గమైనటువంటి పెడధోరణులు ఉన్నటువంటి ఈ సమాజంలో ఒక చట్టం వస్తే తప్ప దీన్ని అరికట్టలేము అనేటువంటి ఒక ఆలోచనతో మీరు మూమెంట్ స్టార్ట్ చేసినారు. ఇంతకుముందు అంటున్నాడు మిత్రుడు, దీన్ని చాలా బలంగా తీసుకుపోతే తప్ప ప్రభుత్వాలు ఈ చట్టాలను చేయడానికి కష్టమైతే కదా అని. నిజానికి బలంగా తీసుకుపోవాల్సినటువంటి అవసరం లేదు. కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, కళ్ళ ముందు చాలా స్పష్టంగా అనేక మోసాలు ఈ బాబాల పేరు మీద కావచ్చు, మూఢ నమ్మకాల పేరు మీద కావచ్చు, దోపిడీలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైనా చట్టాలు చేయడానికి ఉండాల్సినటువంటి అభ్యంతరాలు ఏమీ లేవు. ఇది ప్రజలకు హితమైనటువంటి చట్టం, ఇది ప్రజలకు లాభం జరిగేటువంటి చట్టం. ఈ మధ్యకాలంలో నేను బలంగా కనెక్ట్ అయినటువంటి 2-3 విషయాల్ని ఎక్కువ బోర్ కాకుండా మీకు మీరు రోజు అదే కార్యక్రమంలో ఉన్నారు కాబట్టి మీకేం చెప్పి మళ్ళీ నేను తాతకు దగ్గులు నేర్పినట్టుగా ఉంటుంది. మీరు అనేకం చూస్తూ ఉంటారు, రోజు మీ పనంతా ఇదే. అంటే 97 నుండి కూడా నేను గమనిస్తున్నాను. 97 నుండి మొదలుకొని మొన్నటి మా సొంత గ్రామంలో జరిగినటువంటి 1-2 సంఘటనలు చూస్తే చాలా బాధ కలిగింది. 97లో ఒక చిన్న గ్రామంలో ఒక ఊరి దొర, ఆయన దగ్గరికి వెళ్ళినా నేను. ఆయన వరంగల్ ఎక్కడో ఉంటాడు. చిన్న అకాడమిక్ విషయంలో వెళ్తే వాళ్ళ ఇంట్లో నేను సాయంకాలం పూట వెళ్ళాం మేము. వాళ్ళ ఆవిడ మాకు భోజనం పెట్టడానికి రెడీ చేస్తున్నది. ఉన్నట్టుండి సడన్గా పడిపోయింది ఆమె. ఆయన సడన్గా లోపలికి పోయిండు, బయటకు వచ్చి ఏం లేదు నా వైఫ్కు మూర్చొచ్చినట్టుంది, కింద పడిపోయింది అన్నాడు. అరే మూర్చొస్తే సహజంగానే మళ్ళీ ఎంబడే రికవర్ అవుతారు కదా అనుకున్నాం. ఇంకో 2 నిమిషాల తర్వాత పక్కనే ఉన్నటువంటి సెల్ఫ్ నుంచి ఒక బూడిద తీసుకొని పోయిండు ఆయన. బూడిద తీసుకొని పోయిండు. మేము అప్పటికి ఆమె బయటకు రావట్లేదు అని చెప్పేసి లోపలికి వెళ్తే ఆమె నోట్లో బూడిద కొడుతున్నాడు. మేము ఆశ్చర్యం అనిపించింది. ఆయన చదువుకున్న ఆయన, ఆ ఊరి దొర, ఉన్నత కులస్తుడు కూడా, ఎవరో పేదవాళ్ళు మాత్రమే దీనికి లోనవుతున్నారు అని చెప్పడానికి కాదు, అన్ని రకాలుగా చదువుకున్న ఆయన. నోట్లో బూడిద కొట్టినాడు. మేము అప్పటికి కోపడ్డాం, బూడిద కొడితే ఎట్లా లేస్తుందామే, ఏదో అయి ఉంటుంది, బహుశా పాము కరిచి ఉంటుందని మేము గమనించినాం. ఆమె ఫిట్స్ రాలేదు. అక్కడి నుంచి ఆమెని మేమే హడావుడిగా మా కారులో తీసుకొని వరంగల్లో ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళాం. మా చేతుల్లోనే చనిపోయింది 97లో అని చెప్పే ముచ్చట. అక్కడి నుండి మొదలుకొని మొన్నటి ఈ మధ్యకాలంలో మా సొంత గ్రామంలో, మా సొంత గ్రామం ఇప్పటి యాదాద్రి భువనగిరి జిల్లాలోని సంస్థాన్ నారాయణ. మా ఊరు బాగా చైతన్యం ఉన్నటువంటి ఊరు, బాగా అనేక పోరాటాలకు బాగా వేదిక అయినటువంటి గ్రామం మా ఊరు. రాచకొండని ఆనుకొని ఉంటుంది మా గ్రామం, మీ అందరు కూడా తెలుసు. ఆ గ్రామంలో కూడా మూఢనమ్మకాల పేరు మీద 2 హత్యలు జరిగినాయి. హత్యలంటే మామూలు కాదు, చదువుకున్న పిల్లలు హత్యలు చేసినారు. సో ఇటువంటి సందర్భంలో తప్పకుండా ఇది సమాజంలో మార్పు రాకపోతే మనం ఎవరైతే ఇటువంటి దానికి లోనవుతా ఉన్నారో వాళ్ళని అవేర్ చేయకపోతే ఇది కొనసాగుతున్నటువంటి ఒక బాధ కలిగి రమేష్ గారిని నేను కాంటాక్ట్ చేసినాను. రమేష్ గారు వీలైతే, ఎందుకంటే మీరు ఆర్థిక పరంగా కావచ్చు అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ, ఒకవైపేమో సమాజంలో ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళ చేత మీరు ఎప్పటికప్పుడు వాళ్ళ బెదిరింపులకు, వాళ్ళ అన్ని రకాల వాళ్ళ ఒత్తిడికి లోనవుతూ మీరు పనిచేస్తూ ఉంటారు. మరోవైపు ఆర్థికంగా కూడా ఇబ్బంది పడతారు. మీకు అటువంటిది ఇబ్బంది కూడా లేకుండా దాదాపు మా ప్రాంతంలో మీరు సమయం ఇస్తే అన్ని గ్రామాల్లో మీ చేత మరి కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి, వాళ్ళకు అవేర్నెస్ కార్యక్రమాలు చేద్దామని చెప్పేసి వారికి చెప్పినాను. వారు కూడా ముందుకు వచ్చినారు వాస్తవంగా. సరే, సమయం కుదరలేదు. నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి మేమున్నాం ఇక్కడ, అధికార పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎప్పుడూ ప్రశ్నిస్తూనే నిలబడ్డటువంటి కమ్యూనిస్టులు ఇక్కడే ఉన్నారు. తప్పకుండా ఈ చట్టం ఎవరికి నష్టమయ్యేటువంటి చట్టం కాదు. ఇది మోసం చేస్తున్నటువంటి వాళ్ళకు మాత్రమే నష్టమయ్యేటువంటి చట్టం, మోసగిస్తున్నటువంటి వాళ్ళకు మాత్రమే నష్టం చేసేటువంటి చట్టం. ఇంతకుముందే మిత్రులు చాలా హేతుబద్ధంగా ఒక మాట చెప్పినారు. చుట్టూ ఉన్నటువంటి తెలంగాణకు చుట్టూ ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఈ చట్టం అమలవుతున్నటువంటి సందర్భంలో అక్కడ మోసం చేయలేనటువంటి బాబాలు కావచ్చు, మోసగాళ్ళు కావచ్చు, తెలంగాణకు వేదికగా చేసుకొని ఇక్కడ మోసాలు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కూడా ఇంకోటి ఏంటంటే, ఇంకో మాట కూడా చెప్పినారు ఆయన, అతి చైతన్యవంతమైనటువంటి అనేక పోరాటాలకు ఒక్కరోజు కాదు, 200 సంవత్సరాలుగా అనేక పోరాటాలకు వేదిక అయినటువంటి తెలంగాణలో ఇటువంటి పరిస్థితి మిగతా రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి బాబాల చేత మోసపోయేటువంటి అవకాశం ఇవ్వకూడదు. కాబట్టి ఈ చట్టాన్ని కూడా ఇక్కడ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పక్కనే ఉన్నటువంటి కర్ణాటకలో ఆ రాష్ట్రంలో చేసినప్పుడు ఇక్కడ చేయడం పెద్దగా ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు. మేము ఒకటే మా పార్టీ పక్షాన విశ్వాసాలను గౌరవిద్దాం, డెఫినెట్గా విశ్వాసాలను గౌరవిద్దాం, విశ్వాసాలను వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం అనేక సందర్భాల్లో మన చర్చల్లో మాట్లాడుకుంటాం, రాకెట్ ఆకాశానికి పోయేటువంటి రాకెట్ కూడా రాకెట్ ప్రయోగించే ముందు అన్నీ తయారు చేసి దానికి చేయాల్సినటువంటి అన్ని టెక్నికాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని చివరికి తిరుపతికి వెళ్తున్నారు. తిరుపతిలో మొక్కుకొని వచ్చి రాకెట్ని ఆకాశానికి పంపిస్తున్నారు. దాన్ని వ్యతిరేకమేం కాదు మనం. ఎస్, అన్ని రకాలైన ప్రయత్నం చేసి ఆయన విశ్వాసం చివరిగా తిరుపతి దేవుడు కావచ్చు. కాబట్టి విశ్వాసాలని వ్యతిరేకించాల్సిన అవసరం లేదు, కానీ మూఢ విశ్వాసాలను మాత్రమే వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది, మూఢ నమ్మకాలను మాత్రమే వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీనికోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సమావేశం చట్టం కోరుతా ఉన్నది. మిగతా 9 రాష్ట్రాల్లో ఏ విధంగానైతే చట్టం ఉన్నదో, చట్టం ఉంటే భయపడేటువంటి అవకాశం ఉన్నది. మిత్రుడు ఇంతకుముందు చెప్పినట్టుగా 1500 కేసులు నమోదైనటువంటి పక్క రాష్ట్రంలో ఇక్కడ ప్రతిదానికి కూడా పోలీస్ పరిధిలో ఉన్నటువంటి కొన్ని వాళ్ళు అశక్తులుగా మిగులుతున్నటువంటి సందర్భంలో చట్టం ఉంటే వాళ్ళు ధైర్యంగా ముందుకు పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ చట్టానికి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఉంటుందని నేను బలంగా నమ్ముతా ఉన్నాను. ఆ వైపుగా మహేష్ కుమార్ గౌడ్ గారి ప్రయత్నం సమాజం పట్ల సమాజం మంచి కోరుతూ ఉండాలని కోరుతూ, ఇంతకుముందే మిత్రులు ఈ పుస్తకం ఆవిష్కరించమని చెప్పినారు. బహుశా ఇది ఎన్ని సంవత్సరాల క్రితం ప్రింట్ అయిందో తెలియదు. పోరాటం అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పోరాటం ఉండనే ఉంది, అంటే అప్పటి నుంచి కొనసాగుతుంది. దుమ్ము పట్టి ఉన్నది పుస్తకం. ఈ దుమ్ము దులుపుకొని ఈ పుస్తకావిష్కరణ జరిగింది. అంటే వాళ్ళ పోరాటం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అని చెప్పడానికి నాకు కనిపించినటువంటి ఉదాహరణ ఇది. కాబట్టి ఇది ప్రజల హితం కోరేటువంటి చట్టం కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా అండగా ఉంటుంది. చట్టసభల్లో నేను ఇప్పుడు చట్టసభలో లేకున్నా చట్టసభలో ఉన్నటువంటి మా పార్టీ సభ్యుల ద్వారా తప్పకుండా ఈ చట్టం చర్చకొచ్చినాడు మా పార్టీ అనుకూలంగా ఉంటుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.